నేను వచ్చేసరికి మా పిన్ని వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టింది. తొమ్మిదింటికల్లా వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ తొమ్మిదింటికి మా పని అవ్వలేదు. నేను కూడా రెడీ అయ్యి రాలేదు. మా పిన్ని ఫోన్ చేసింది, తొమ్మిది అయింది ఇంకా రాలేదు ఏంటని చెప్పేసి. అసలు నేను కూడా వంటలో హెల్ప్ చేద్దాంలే అనుకున్నాను కానీ నేను రెడీ అయ్యేసరికి వంట అంతా ప్రిపేర్ అయిద్దని అనుకోలేదు. అన్నారుగా తొమ్మిదింటికి పదన్నా అయిద్దిలే అనుకుంటా నేను రెడీ అవుతా ఉన్నాను. నేను వచ్చేసరికి మొత్తం ప్రిపేర్ చేసి పెడితే ఇంక నేను ఇవన్నీ కూడా గిన్నెలోకి సర్దుతున్నాను. అసలు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, బీచ్కి వెళ్తున్నాం అనమాట. ముందు రోజే అనుకున్నాం కానీ కాకపోతే మేము చిన్న మిస్టేక్ ఏంటంటే రాత్రి సినిమాకి వెళ్ళాం, మిరాయి సినిమాకి, రెండాటి సినిమాకి వెళ్ళాం. వచ్చి పనుకునేసరికి పన్నెండు అవుతుంది. ఒక వారం రోజుల నుంచి ఇంచుమించు పన్నెండు అవుతుంది. తిరుగులు పెచ్చేయి కదా, బాగానే తిరుగుతున్నాం. వీడియోస్ అన్నీ పెడుతున్నాను నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది అంతా కూడా. అసలు మా పిన్ని ఏమేమి వండిందో చూపిస్తాను నేను ఇప్పుడు ఈ వీడియోలో. మేము ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తున్నాము. ఉదయం పద తొమ్మిదింటికి వెళ్ళి సాయంత్రం ఆరింటి దాకా ఉండ ఉండాలి అన్నది మా ప్లాన్ అనమాట. ఈ వైట్ రైస్, నెక్స్ట్ టమాటా పప్పు, టమాటా పచ్చడి, బంగాళదుంప ఫ్రై, పెరుగు, వీటితో పాటు స్నాక్స్ కూడా తీసుకున్నాము. బిస్కెట్లు, చెక్కలు, చక్రాలు, అలాగే బూందీ ముద్దలు అనమాట. ఇవన్నీ కూడా మొత్తం ప్యాక్ చేసేసేసుకుంటున్నాను నేను. వాటర్ can కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళాక వాటర్కి ఇబ్బంది పడకూడదు, ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా ఉండాలనుకున్నాం కాబట్టి. ఆటో అతనికేమో పదింటికే ఫోన్ చేస్తే ఆయన పదకొండింటికి వచ్చాడు. మేమంతా రెడీ అయ్యి రెడీగా కూర్చున్నాక లేట్ అయింది. ఆటో వస్తున్నా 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 అంటే పదకొండు గంటలకు ఖచ్చితంగా ఆటోలో కూర్చున్నాము. ఇప్పుడు ఇప్పుడు బయలుదేరుతున్నాం మేము. ఇక ఇప్పుడు వెళ్ళి సాయంత్రం వరకు ఉండాలనుకుంటున్నాం. మరి ఏం జరిగితే చూడాలి. అసలు ఎండ మామూలుగా లేదు. ఇంకా రోడ్ల సంగతికి వచ్చేసరికి మా రోడ్డు బైపాస్ రోడ్డు కొత్తగా వేసారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా నేను ఇటు సైడ్ తీయలేదు. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ బీచ్ దగ్గర వ్యూ కూడా మూడు రోడ్లు కలిసేటట్టు, ఇటు రామాపురము, ఇటు Wadarevu, ఇటు మన చీరాల వచ్చేటట్టు ఇక్కడ ప్లేస్ అయితే భలే అనిపిస్తుంది. ఇంకా చూడ్డానికైతే నాకు చాలా అసలు చూడ్డానికి అంది అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది. కొత్త రోడ్లు కదా, కొత్తగా బాగానే ఉంటాయి. తర్వాత తర్వాత కదా గుంటలు అవన్నీ పడేది. కాకపోతే ఇక్కడ యాక్సిడెంట్లు కూడా బాగా జరుగుతున్నాయి అంటే జాగ్రత్తగా ఉండాలి. ఆ మూడు రోడ్ల దగ్గర జర్నీ చేసేవాళ్ళు ఈ కొంచెం అటు ఇటు చూసుకొని అయితే జర్నీ అయితే చేయండి. ఇంకా దసరా వెళ్ళిన మూడో రోజు అనమాట ఈ వీడియో. దసరా వెళ్ళిన తర్వాత మూడో రోజు కదా, అమ్మవారు విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం చేసినట్టున్నారు. ఇక ఈ విగ్రహానికి అయితే చీర కూడా కట్టి ఉంది. చీర కట్టి అమ్మవారిని నిమజ్జనం చేస్తున్నారు. నేను ఆడ కూర్చున్నాక చాలా అమ్మవారి విగ్రహాలు నిమజ్జనానికి అయితే అంటే కొంతమంది దసరా రోజు, దసరా వెళ్ళిన తెల్లారి ఈ రోజు ఈ చిన్న బొమ్మలు పెద్ద బొమ్మలు మన వినాయకుడి బొమ్మలు ఎలా నిమజ్జనం చేస్తున్నారో అలా నిమజ్జనం చేస్తున్నారు. అక్కడికి వచ్చి అమ్మవారికి పూజ చేసి నేను అదంతా కూడా వీడియో తీయలేదు. నేను మామూలుగా అంతకుముందు అయితే అన్ని వీడియోస్ తీసేదాన్ని, కానీ ఇప్పుడు మనకి పెద్దగా వ్యూస్ అవన్నీ ఏం లేవు కదా, అందుకని నేను అవన్నీ తీయలేదు. చాలా ట్రాక్టర్ల మీద, చిన్న చిన్న ఆటోల మీద అమ్మవారి విగ్రహాలు అవన్నీ తీసుకొచ్చి అమ్మవారికి చీర కట్టి నిమజ్జనం చేస్తున్నారు. ఇంక మా వాళ్ళంతా కూడా బీచ్లో మునగడానికి వెళ్ళిపోయారు. రాగానే నన్ను ఇక్కడ కూర్చోబెట్టి నా లగేజీ, మేము తీసుకెళ్ళిన లగేజీ ఒక పడవలో పెట్టుకొని అక్కడ కూర్చొని ఉన్నాను. ఇంక ఎండ మామూలుగా లేదు, గొడుగేసుకొని కూర్చున్నాను ఎండకని. కాకపోతే గాలి ఇంకా తీవ్రంగా ఉంది, గొడుగు రివర్స్ అయిపోతుంది. ఎన్నిసార్లు పెట్టినా కూడా రివర్స్ అయిపోతూనే ఉంది. చాలాసేపు అది ఇసుగు పుట్టిపోయింది అనమాట. గొడుగు మూసేసి ఇంకంతే ఎండలో కూర్చున్నాను. ఆ తర్వాత ఫుడ్ తినేసాము. రెండు అయిన తర్వాత భోంచేసామన్నమాట. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయాను. భోంచేయడం తెచ్చుకునేటప్పుడు చూపించాం కదా, తర్వాత తీస్తే బాగుండు అనిపించింది, కానీ చేయి కడుక్కునేటప్పుడు గుర్తొచ్చింది. ఈలోపు వాళ్ళంతా తడిగొడ్ల మీద అట్లా ఉన్నారు కాబట్టి నేను వడ్డేస్తా, నేను వీడియో తీసుకోవాలనే ఆలోచన కూడా రాలేదు. మళ్ళీ బీచ్లోకి వెళ్ళారు. నన్ను అక్కడ కూర్చోబెట్టి కొంచెంసేపు మునిగేసిన తర్వాత నాలుగు ఐదు ఆ టైంలో ఇక్కడ పడవలు వస్తాయి కదా చీరాల Wadarevu లో. ఇక్కడ ఈ Wadarevu గురించి తెలిసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉండిద్ది. పడవలు వస్తాయి, బోట్లన్నీ ఈ టైంలో వస్తాయి. చేపలు అయితే ఇక్కడ అప్పుడు వేలం వేస్తారనమాట. ఇగో ఇవి మూడు వందలు అంట, ఏడు వందలు అంట, అట్లా కొవ్వలు కొవ్వలు వాళ్ళు తీసుకొచ్చిన సంచులే మొత్తం అక్కడ పోసేసేసి వేలం అయితే వేస్తున్నారు. ఇక్కడ తీసుకొచ్చినవన్నీ ఎక్స్పోర్ట్ వెళ్తాయి కదా. ఇప్పుడు నేను చూపించేది ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ వెళ్ళడానికి వాళ్ళు తూకాలు వేసుకొని, అంటే తూకం వేసుకొని వాళ్ళు తెచ్చిన వాళ్ళు అమ్ముతున్నారు. ఇక్కడ ఒక ఉంటారు కదా కొనేవాళ్ళు, వాళ్ళు అయితే కొనుక్కుంటున్నారు అనమాట. పడవల్లో నుంచి రాగానే డైరెక్ట్గా కొంతమంది కొంచెం కొంచెం అయితే అక్కడే అమ్మేసుకుంటున్నారు. ఎక్కువ మోతాదు రొయ్యలు వరకే, ఎండ్రకాయలు అయితే అక్కడే అమ్మేసుకుంటున్నారు. రొయ్యలు మొత్తం కూడా చిన్నవి పెద్దవి అన్ని రకాలు ఉన్నాయి. చిన్నవి అయితే టూ ఫిఫ్టీ అంట, పెద్దవి వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు కేజీ. మీడియం సైజ్ వచ్చేసరికి ఇప్పుడు మీ గిన్నెలు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మూడు వందలు అంట. మేము ఈ రొయ్యలు తీసుకున్నాము. వీటిలో నుంచి కొన్ని పెద్దవి అంటే మేము దండగా నయమా అట్లా మేము ఎక్కువ డబ్బులు పెట్టేసాం అనుకుంటుంటే ఒలిసిచ్చాము. వాటిలో నుంచి పెద్ద ఏరుతుంది అవతల గిన్నెలో ఉండేవి చూడండి, అవి కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై. మీకు అవే ఎక్కువ ఉంటాయి అని మేము ఎండ్రకాయలు కూడా తీసుకున్నాం. ఎండ్రకాయలు ఆల్రెడీ ఒలిపిచ్చేసుకున్నాము. ఆ బ్యాగ్లో అదే నా చేతిలో కవర్ అయితే ఎండ్రకాయల కవరు ఒలిపిచ్చేసుకొని నేను పడవ మేము చాలా దూరంలో ఆ లగేజ్ అంతా పెట్టుంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నా. రొయ్యలు అయితే మా పిన్ని ఒలిపేస్తుంది. ఇంకా అవి ఒలిపించుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసేసి మేము తీసుకున్న రొయ్యలు అయితే ఒలిసిన తర్వాత ఇవి మేము ఇవి రెండు రెండు వేల ఐదు వందలకు తీసుకున్నాము. రెండున్నర కేజీ ఉండి ఓన్లీ పప్పు వరకే, పైన పొట్టు తీసేసి. అక్కడైతే మేమేం తూకం వేయలేదు, ఒక వల లాంటి దాంట్లో తీసుకొచ్చారు. మొత్తం అడిగి తీసుకున్నాం. ఇంటికి వచ్చాక ఒక ఇద్దరు ముగ్గురు తీసుకుంటారులే అన్నట్టుగా తీసుకున్నాం, కానీ తీసుకొచ్చాక ఎవరూ తీసుకోలేదు. ఇంకా ఎండ్రకాయలు కూడా ఇవి ఫోర్ హండ్రెడ్, ఇవి నాలుగు నాలుగు వందలు పెట్టి తీసుకున్నారు. ఇవైతే సగం వేరే వాళ్ళకి ఇచ్చారు, సగం అయితే మా పిన్ని వాళ్ళే వండుకున్నారనమాట. ఆ రొయ్యలు అయితే మాత్రం ఎవరు మాకొద్దు మాకొద్దు అని అన్నారు, మా పిన్ని వాళ్ళే తీసుకున్నారనమాట. ఇంకా తేకముందు ఏంటంటే మాకు తేవచ్చు కదా అంత తక్కువకి ఇస్తుంటే అది ఇది అంటారు, తెచ్చాక మాకొద్దు మాకొద్దు అంటారు. అట్లా ఉండద్ది అనమాట. ఎక్కడైనా అదే జరిగిద్ది. ఎప్పుడైనా ఇక్కడ పలానా సాటికి వెళ్ళాము, అక్కడ చవకగా ఉండి పలానా వాళ్ళు అప్పుడు చెప్పారు కదా అని తీసుకొస్తాం అనుకుంటామా, మన వల్ల అవ్వదు అనమాట. ఇక రొయ్యలు అయితే నిన్న సాటర్డే కాబట్టి నిన్న అయితే కడిగి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నారు. ఈ రోజు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. కొన్ని పెద్ద రొయ్యలేమో ఫ్రై, కొన్ని రొయ్యలు ఇచ్చేసరికి కర్రీ అయితే చేస్తున్నది మా సిస్ మా సిస్టర్ చేస్తుంది అనమాట. కర్రీ అయితే చేశారు. ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే నేను అడగను అనుకుంటున్నాను, కానీ కొత్తగా ఎవరైనా చూస్తుంటారు కదా, ఒకళ్ళు ఇద్దరన్నా చూస్తుంటారు కాబట్టి అడుగుతున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీచ్కి వెళ్ళిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ లోతుకి వెళ్ళమాకండి. నిన్నే నేను ఒక వీడియో కూడా పెట్టాను రీసెంట్గా, ఐదుగురు అబ్బాయిలు అసలు నిజంగా అది ఆ వీడియోస్ కూడా నేను త్వరలోనే పెడతాను. లాంగ్ వీడియోస్ కూడా తీసాను అనమాట, అవన్నీ కూడా పెడతాను. ఐదుగురు అది చిన్న చిన్న కుర్రోళ్ళు, అసలు ఇప్పుడు కూడా నేను ఆ ఫీలింగ్లో నుంచి బయటికి రావట్లేదు. ఇవన్నీ కూడా ఎప్పుడో తీసిన వీడియోస్ కదా. దసరా వెళ్ళిన మూడో రోజు అంటే ఇంకా ఇప్పుడు మళ్ళీ దీపావళి కూడా దగ్గరికి వచ్చేసేస్తుంది. వీడియోస్ నేను తీస్తున్నాను కానీ నాకు పెట్టడం లేట్ అవుతుంది. ఇలా ఊర్లకి వెళ్ళినప్పుడు ఏంటంటే అవి కొంచెం అక్కడ మనం ఆ ఊర్లో ఉన్నప్పుడు ఇవన్నీ ఎడిటింగ్ చేసుకోవడానికి పెట్టడానికి అట్లా కుదరదు కాబట్టి నేను నా వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. తీసినవన్నీ కూడా పెడుతున్నాను, వరుసనే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఆల్మోస్ట్ నేను తీ ఈ వీడియోస్ పెండింగ్ ఉంటే నేను కొత్త వీడియోస్ కూడా తీయను. నీ మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా ఇంటికాడ ఉన్నప్పుడు వీడియోస్ తీయలేదు, ఇట్లా బయటకు వచ్చినప్పుడే వీడియోస్ అయితే తీస్తున్నాను. Bye, thanks for watching.